ఎవడో సిద్ధార్థి సుభాష్ చంద్రబోస్ అంట, ఒకే ఒక్క వర్షం అమరావతి జలమయం. ఎక్కడి నుంచి పేపర్ తీసుకొచ్చి ఈరోజు ఆ ఫోటోలు పెడతారంటే నాకు అర్థం కాదు. ఈరోజు ఇలాంటి ఇలాంటివి సోషల్ మీడియాలో వేసి ఇగో దీనికోసం అమరావతి కోసం మూడు రిజర్వాయర్లు ఎందుకు, అమరావతిని ఒక రిజర్వాయర్గా కడితే పోలే, ఈ మూడు మూడు పంటల పండనేల రిజర్వాయర్లు నీళ్లు పుష్కలంగా ఉండాయి కదా. అంటే ఇలాంటి ఒక రకమైన నెగిటివ్ యాంగిల్లో ప్రొజెక్ట్ చేయటం. ఇది ఒక్కటే కాదండి, ఇలాగా ఒక మూకుమ్మడిగా అమరావతి మీద దాడి చేశారు. ఈరోజు అమరావతి అనేసరికి ఒక ఆంధ్రప్రదేశ్ ప్రజల సెంటిమెంట్.
ఏదైతే కొండవీటి వాగు ఉందో, కొండవీటి వాగు పోయే దగ్గర ఈ యొక్క వెస్ట్ బైపాస్ రోడ్డు మీద ఒక రెండు వందల పది మీటర్ల పొడవులో రెండు వందల పది మీటర్ల పొడవులో ఒక బ్రిడ్జి కట్టారు. దాంట్లో నూట ఇరవై మీటర్ల వెడల్పులో వెంట్లు కట్టారు. వెంట్లు అంటే అటు ఇటు నీళ్లు పోయేదాన్ని కట్టాయి. తొమ్మిది వెంట్లు, ఇరవై నాలుగు అడుగులు వాటర్ పోయేటట్టుగా ఫ్లో ఉండాలి, ఇరవై నాలుగు అడుగులు లోతుకుండాలి. ఇరవై నాలుగు అడుగులు మట్టితో బూడుకపోయింది. మట్టితో బూడుకపోవటం వల్ల పైనుంచి వచ్చే కొండవాగు యాక్చువల్గా అటు నుంచి పోలేక అది రివర్స్ కొట్టింది. పైనుంచి వచ్చే కొండవాగు యాక్చువల్గా అటు నుంచి పోలేక అది రివర్స్ కొట్టింది.
నిన్న మొన్న మనం చూసాం, ఉదయం లేచిన దగ్గర నుంచి మొదలు పెడతారండి, అమరావతి మునిగిపోయింది, అమరావతి మునిగిపోయింది, అమరావతి మునిగిపోయింది. అరే అమరావతి మునిగిపోయింది మునిగిపోయింది.